Hello, welcome to my channel. నేను బాలు. విశాఖపట్నంలో 2018 సంవత్సరంలో అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి ఆయన పైన హత్యాయత్నం చేసిన ఘటన అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఎన్నో తడవలుగా ఎన్ఐఏ కోర్టులో విచారణ జరుగుతున్నప్పటికీ కూడాను దానికి సంబంధించి మరొకసారి విచారణ జరిగింది. ఇవాళ ఎన్ఐఏ కోర్టులో తదుపరి విచారణకు సంబంధించి బాధితుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కావాలి అంటూ ఎన్ఐఏ కోర్టు తీర్పునిచ్చింది. ఆయనతో పాటుగా అప్పట్లో విశాఖపట్నం విమానాశ్రయానికి రిజర్వ్ పోలీస్ బలగాల అడిషనల్ కమాండర్ దినేష్ కుమార్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పిఏ నాగేశ్వరరెడ్డి కూడా తదుపరి విచారణకు హాజరు కావాలని ఎన్ఐఏ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరో పక్కన తీసుకున్నట్లయితే రాజమండ్రిలో సెంట్రల్ జైల్లో 4 సంవత్సరాలుగా రిమాండ్ ఖైదీగా ఉంటున్నటువంటి శ్రీనివాసరావు సంబంధించి బెయిల్కి సంబంధించి ఇప్పటికే 7 తడవులుగా ఆయన బెయిల్ కోసం విచారణ జరపగా ఎన్ఐఏ కోర్టు ప్రధానంగా చెప్పింది ఏంటంటే ఎన్ఓసి సర్టిఫికెట్ జగన్మోహన్ రెడ్డి నుంచి తీసుకువస్తే తప్పిస్తే కోడికత్తి శ్రీనివాసరావుకి బెయిల్ మంజూరు కాదు అంటూ ఎన్ఐఏ కోర్టు ఖరాఖండిగా చెప్పింది. ఈ నేపథ్యంలో తదుపరి విచారణకు జగన్మోహన్ రెడ్డి వారితో పాటుగా మిగిలిన ఇద్దరు కోర్టుకు హాజరు అవుతారా లేదా తెలియాలంటే తదుపరి విచారణ వరకు ఆగి తీరాల్సిందే.